ఎక్స్ట్రాడినరీ ఫిల్మ్ చూసాం అనిపించింది. క్రేజీ స్క్రీన్ ప్లే చూసాక కూడా లాస్ట్ క్లైమాక్స్ ఇది నా ఇంకా కళ్ళలో విజువల్స్ అలాగా తిరుగుతున్నాయి. Extraordinary film.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మోగ్లీ అని నాకు టైటిల్ పెట్టి నుంచి అంటే ఫస్ట్ 10 నిమిషాల నుంచే ఒక సినిమా చూస్తున్నట్లేదు, ఒక వరల్డ్లోకి వెళ్ళి ఆ క్యారెక్టర్ మధ్య మనం ఉన్నట్టుంది. ఒక మంచి పొటెన్షియాలిటీ ఉన్న హీరో రోషన్ మళ్ళీ ఒక ఇండస్ట్రీకి ఒక హీరో వచ్చాడు అనిపించింది. అలాగే సాక్షి ఆ అమ్మాయి యాక్టింగ్ చేస్తుంటే నాకు నిజంగా ఆ అమ్మాయి మాట్లాడలేదేమో అనేంత ఇంత ఇది క్యాప్చర్ చేయడానికి ఈ కథ రాసిన సందీప్ రాజ్ తన స్టోరీలోనే, ఎందుకంటే లాస్ట్ ఇంటర్వెల్ ముందు ఇంటర్వెల్ దగ్గర లాస్ట్లో క్లైమాక్స్లో అతను నేమ్ చూడగానే గూస్ బంప్స్ వస్తాయి. ఒక పెద్ద యాక్షన్ సినిమాకి బీజిఎం ఇస్తే ఎలాగా దమ్ములు అదురుతాయి అంటారు కదా, అలాగ అదరగొట్టారు కాలభైరవ్ గారు. సో వీళ్ళందరి కృషికి ఒక గొడుగులాగా పట్టి ఈ సినిమాని చేసింది విశ్వప్రసాద్ గారు. సార్ కంగ్రాచులేషన్ సార్, మంచి హిట్ కొట్టారు సందీప్. అండ్ అలాగే హర్ష బంటి పాత్రలో అంటే తన ఫిల్మోగ్రఫీలో చెప్పాను, వికీపీడియాలో నేను ఎన్ని చేసినా పెర్ఫార్మెన్స్ వైజ్ రాసుకుంటే this will be your first film అనేది హర్షకు ఉంటుంది అని. ఈ వీక్లో ఒక మంచి సినిమా చూడబోతున్నాం. This film going to rock. సందీప్కి మళ్ళీ ఇంకొక నేషనల్ అవార్డు వస్తుంది అనే నమ్మకం అయితే నాకు వచ్చింది, ఎందుకంటే అంత బాగా చేశాడు. కొన్ని కొన్ని బ్లాక్స్ అయితే అలాగా స్టాండ్ అవుట్ అయ్యాయి. ఫస్ట్ హాఫ్లో ఏంటి, సెకండ్ హాఫ్లో 3-4 ఎపిసోడ్స్ అయితే మాత్రం అది చివరి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, this climax is a feast.
ఇప్పుడే మోగ్లీ సినిమా చూశానండి. చాలా రోజుల తర్వాత ఒక మంచి లవ్ స్టోరీ చూసిన ఫీలింగ్ వచ్చింది నాకు. లవ్ స్టోరీతో పాటు ముఖ్యంగా రోషన్ మంచి లవ్ సీన్స్ కానీ యాక్షన్ సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ ఫారెస్ట్ని ఎక్స్ప్లోర్ చేసిన విధానం కానీ డైరెక్టర్ సందీప్ రాజ్కి కంగ్రాట్స్ అండి. డెఫినెట్గా ఈ సినిమా మీరు చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. Yeah, thank you.
ఇప్పుడే చూసామట మోగ్లీ, చాలా చాలా బాగుంది. And I'm so happy for my Vishwaprasad గారు, నా హర్షకి. అండ్ హీరో హీరోయిన్ చాలా అంటే చాలా బాగా చేశారు. పర్టికులర్గా క్లైమాక్స్ పోర్షన్స్ అంటే చాలా అంటే చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి. Very emotional. I'm so happy for Vishwaprasad గారు వన్స్ అగైన్. Thank you.
ఇప్పుడే మోగ్లీ చూశానండి. చాలా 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 బాగా నచ్చింది. కలర్ ఫోటో తర్వాత చాలా గ్యాప్ తర్వాత సందీప్ సినిమా చేశాడు. చాలా రోజులు అయిపోయింది మనం ఒక ప్యూర్ లవ్ స్టోరీలో యాక్షన్ ఎలిమెంట్ ఉన్న సినిమాలు అంటే అప్పట్లో జయం చూసేవాళ్ళం. చాలా మంచి ప్రేమ కథ. Roshan and heroine Sakshi, especially Harsha, viva Harsha అందరూ అమేజింగ్ పెర్ఫార్మెన్స్ చేసేసారు. Everything is so good. All the best to the team. Congratulations to the team. Thank you.
చాలా బాగుంది. కొత్త లవ్ స్టోరీ, ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో యాక్టర్స్ అందరూ కూడా చాలా చాలా బాగా చేశారు. హీరో రోషన్ గారు, అలాగే కొత్త అమ్మాయి బండి సరోజ్ గారు కాప్ క్యారెక్టర్ చాలా బాగా చేశారు. చాలా బాగుంది. క్లైమాక్స్ చాలా బాగుంది. మంచి డివోషనల్ టచ్ ఉంది. సో తప్పకుండా యూత్ ఫ్యామిలీ అందరూ కూడా వచ్చి సినిమా చూసి పెద్ద సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఎంజాయ్ చేస్తారు.
Emotional film. Kalabhairava one of the top highlight అండి. ఆ ఫిలిం అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగా ఎంగేజ్ అయ్యేలాగా కూర్చోబెట్టారు. Superb BGM. So అందరికీ కూడా, టీం అందరికీ, సందీప్ రాజ్కి, మా పీపుల్స్ మీడియాకి అందరికీ కూడా బిగ్ కంగ్రాచులేషన్స్. చాలా మంచి సినిమా తీశారు. అందరూ కూడా తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. యూత్ చాలా చాలా బాగా కనెక్ట్ అవుతారు. Thank you.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.